కూటమి ప్రభుత్వానికి ప్రధాన ఆదాయ వనరు ఏమైనా ఉంది అంటే అది మద్యం అమ్మకాలు. ఈ మద్యం వ్యవహారంలోనే పెద్దగా ఏపీ ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. ఆ విధంగా మంచి ఆదాయ వనరుగా ఉన్నటువంటి మద్యం వ్యవహారంలో పెద్ద ఇబ్బంది వచ్చింది ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి. గత వారం రోజుల్లో సేల్స్ దారుణంగా పడిపోయాయంట. అధికారులంతా కూడా పాపం బాధపడబోతున్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ ప్రభుత్వం కంప్లీట్గా దాని మీద డిపెండ్ అయ్యి నడుస్తుంది చాలా వరకు. భారీగా ఇప్పుడు ఆదాయం పడిపోయింది. మద్యం ఆదాయానికి సంబంధించి ప్రతిరోజు లెక్కలు వేసుకుంటున్నారు. ఎంత వచ్చింది, ఎంత పోయింది అనేసి లెక్కలు వేసుకుంటున్నారు. ఈ విషయాలన్నీ కూడా తేల్చుకుంటున్నారంట అధికారులు. వాస్తవానికి పండగల సీజన్ దసరా, దసరా తర్వాత దివాళీ, దివాళీ దసరాలో ఎక్కువ సేల్స్ ఉండాలి, బీభత్సంగా అమ్మకాలు జరగాల. బీభత్సంగా అమ్మకాలు జరిగి రాష్ట్రానికి ఆదాయం బీభత్సంగా వచ్చి ఉండాలి యాక్చువల్గా అయితే. కానీ ఆదాయం పెరగలేదంట. మద్యం విక్రయాలు మరింత పెరగాలి, అయితే అనూహ్యంగా తగ్గుముఖం పట్టాయంట. పండగలు వచ్చినా కానీ భారీగా పడిపోవడం ఏంటో పాపం ప్రభుత్వానికి అంతు చిక్కడం లేదు. పక్కనే తెలంగాణ రాష్ట్రం, తెలంగాణలో భారీ ఎత్తున మద్యం అమ్మకాలు జరిగాయంట. రావాల్సిన దానికంటే కూడా 1500 కోట్ల రూపాయలు అదనంగా తెలంగాణ ప్రభుత్వానికి మద్యం ద్వారా వచ్చిందంట. ఇదే సమయంలో ఆంధ్రప్రదేశ్లో మాత్రం సాధారణ అమ్మకాలు కూడా సాగడం లేదని చెప్పేసి అధికారులు లెక్కలు కూడా తేల్చేశారు. పెద్ద పెద్ద బ్రాండ్ విక్రయాలు ఎప్పుడూ నిలకడగానే ఉంటాయి. కానీ సాధారణ అదేవిధంగా దిగువ మధ్యతరగతి వారు తాగే మద్యం బ్రాండ్ల విక్రయాలు పెరుగుతుంటాయి. కంపెనీలు కూడా వాటినే తయారు చేస్తారు మ్యాక్సిమం. అంతేకాదు వీటిలోనే మార్జిన్ ఎక్కువగా కూడా ఉంటుంది. ఇది ప్రభుత్వానికి ఆదాయం తీసుకొస్తుంది. అయితే ఈ పండగల వేళ మద్యం కిక్కి వాసింది పోయి తగ్గుముఖం పట్టడం మీద కూటమి ప్రభుత్వం ఆలోచనలో పడింది. దీనికి సంబంధించినటువంటి కారణాల మీద ప్రభుత్వం కూడా ఆరా తీస్తుందంట. ఆరా తీస్తే వాళ్ళకి వచ్చేటువంటి ఇన్ఫర్మేషన్ ఏమంటే నకిలీ మద్యం ప్రభావం ఎక్కువగా ఉందని చెప్పేసి స్పష్టమైందంట. ఈ నకిలీ మద్యం వల్ల ఏపీలో జనాలు తాగడం చాలా వరకు తగ్గించేశారంట. చాలా వరకు తగ్గించేశారంట. ఎప్పుడైతే ఆ ములకల చెరువు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ కల్తీ మద్యం తయారు చేసేదాన్ని రాష్ట్ర వ్యాప్తంగా పంచాడో, ఏ విధంగా వైరల్ అయిందో అది బాగా జనాలకు తెలిసిపోయి జనాలు తాగడం కూడా చాలా వరకు తగ్గించేశారంట. ఎందుకంటే ఆ నకిలీ మద్యం తాగి అనారోగ్యం పాలైన వాళ్ళు కొంతమంది మరణించడం కూడా జరిగింది. దీంతోనే కూటమి ప్రభుత్వం మీద నమ్మకం పోయింది.
చంద్రబాబు నాయుడు గారు ఏమో ఎలక్షన్ ముందు నాణ్యమైన మద్యాన్ని ఇస్తాం, నాణ్యమైన మద్యాన్ని ఇస్తామని చెప్పేసి మాట్లాడారు. ఇప్పుడు మన నాణ్యమైన మద్యం పోయి కల్తీ మద్యం వచ్చి పేద ప్రజల యొక్క ప్రాణాలు కూడా తీసేస్తుంది. ఎందుకంటే చూస్తున్నాం గత కొద్ది రోజుల నుంచి కల్తీ మద్యం మీద నడుస్తున్నటువంటి వ్యవహారాలు ఏ విధంగా నడుస్తున్నాయి. సో ఈ నకిలీ మద్యం వ్యవహారం తెర మీదకి రావడంతో మద్యం సేల్స్ కూడా పడిపోయింది. సామాన్య దిగువ మధ్యతరగతి వారు కొనుగోలు చేసే బ్రాండ్ల మీద అనుమానాలు ఎక్కువగా ఉండడంతో వాళ్ళు కొనుగోలు చేయడం కూడా ఆపేశారు. కంప్లీట్గా ఆగిపోయే తగ్గింది అని చెప్పేసి అధికారులు చెప్తున్నారంట. అంతేకాదు, పొరుగు రాష్ట్రాల నుంచి మద్యం రాష్ట్రంలోకి ప్రవేశిస్తున్నట్టుగా కూడా అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు కూటమి ప్రభుత్వ అధికారులు. ఈ నేపథ్యంలోనే నకిలీ మద్యం వ్యవహారం మీద ఏదో ఒకటి తేల్చాలని చెప్పేసి అధికారులు ప్రభుత్వాన్ని కోరుతున్నారంట. లేకపోతే ఈ సేల్స్ అనేది ఇంకా పడిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది అనేసి ప్రభుత్వానికి సంబంధించినటువంటి అధికారులు కూటమి ప్రభుత్వానికి చెప్పారంట. ఇలానే కొనసాగితే రాష్ట్ర ఆదాయానికి భారీగా గండిపడే అవకాశాలు కూడా ఉంది. మళ్ళీ రాష్ట్ర ఆదాయం పెరగాలంటే, రాష్ట్రానికి ఆదాయం కావాలంటే మళ్ళీ అప్పులు చేసుకోవాల్సిన పరిస్థితి కూడా వస్తుంది అని చెప్పేసి అధికారులంతా కూడా ప్రభుత్వానికి విన్నవించారట. మరి దీని మీద కూటమి ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో చూడాలి.